Welcome to Channel five News.
కావలి పురపాలక సంఘ కమీషనరు శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి సూచనలతో బుధవారం ట్రంకురోడ్డు నందు గల కంపోస్టు యార్డు నందు విండ్రో కంపోస్టు తయారీ నిమిత్తం నూతనముగా చాపింగ్ మిషన్ మరియు సీవింగ్ మిషన్ను ప్రారంభించడమైనది. ఈ కార్యక్రమములో శానిటరీ ఇన్స్పెక్టరు యండి బషీర్, టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, టీడీపీ నాయకులు మరియు పురపాలక సంఘ సిబ్బంది పాల్గొన్నారు.
ఆ, మీరు.
సభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి సూచనలు సలహాల మేరకు కావలి పట్టణంలో చెత్తపై సమరం కార్యక్రమం ఈరోజు మరొక మైలురాయిని చేరుకోవడం జరిగింది. ఇప్పటి వరకు మనము గత సంవత్సర కాలం నుంచి ఈ కార్యక్రమంలో ముగ్గు, మొక్క, ప్రార్థన అనే కింద ప్రతి చోట ఎక్కడైతే డంపింగ్ పాయింట్స్ ఉన్నాయో ఆ డంపింగ్ పాయింట్స్ అన్నిటిని కూడా క్లియర్ చేసి మనం అక్కడ తులసి వనాలు, మొక్కలు నాటి ఆ ప్రాంతాలన్నింటిని కూడా ఆహ్లాదకరంగా మార్చడం జరిగింది. తర్వాతి మనము ప్రతి చోట కూడా డంపర్ బిన్స్ అనేవి మెష్ల ద్వారా ఏర్పాటు చేసి కింద ఎక్కడ కూడా చెత్త చెదారం లేకుండా చూసుకోవడం అనే కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. తర్వాత ప్రతి ఇంటిలో కూడా తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడానికి మూడు రకాల బిన్స్ కూడా మనము కొన్ని వార్డ్స్లో కూడా పంపిణీ చేయడం జరిగింది. ఇదంతా ఒక ఎత్తు అయితే మనం సేకరించిన చెత్తని కూడా ప్రాసెస్ చేయడానికి ఇక్కడ మనము మన డంపింగ్ యార్డ్లో ఈ విండ్రో కంపోస్టింగ్ విధానం ద్వారా ఇప్పటి వరకు కూడా మనము కంపోస్ట్ అనేది తయారు చేసుకున్నాం. అయితే ఈ కంపోస్ట్ చేసిన తయారు చేసిన దాన్ని మనము జల్లెడ పెట్టడానికి సీవింగ్ మిషన్ ఒకటి ఈరోజు మనం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలానే మనకి మార్కెట్ నుంచి వచ్చే వేస్ట్ కానీ, కూరగాయల వేస్ట్ కానీ, కొబ్బరి బోండాలు కానీ, బయట మనకి వచ్చిన కలప, మన ఆకులు ఇవన్నీ కూడా క్రష్ చేస్తే మనకి ముప్పై రోజుల్లో కంపోస్ట్గా తయారయ్యేది పదిహేను రోజుల్లోనే తయారవుతుంది. అలానే కొబ్బరి బోండాల వల్ల కూడా మనం చూస్తున్నాం, రహదారుల పక్కన ఎక్కడ పడితే అక్కడ కొబ్బరి బోండాలు అనేవి విచ్చలవిడిగా పారవేయడం వల్ల వాటిల్లో దోమలు చేరి మనకి రకరకాలైన వ్యాధులు, డెంగ్యూ వ్యాధులు కానీ, మలేరియా కానీ, చికెన్ గున్యా కానీ ఇలాంటి రకరకాల వ్యాధులు వ్యాప్తి చెందడానికి అవకాశం ఉంది. కాబట్టి కొబ్బరి బొండాలన్నింటిని కూడా క్రష్ చేసి వాటిని పీచుగా తయారు చేసి దాన్ని కూడా ఎరువుగా మార్చడానికి ఒక క్రషింగ్ మిషన్ కూడా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు మనము మనందరి చేతుల మీదుగా ఇక్కడ క్రషింగ్ మిషన్ ఒకటి, సీవింగ్ మిషన్ ఒకటి స్టార్ట్ చేసుకున్నాం. రాబోయే రోజుల్లో మన కావలి పురపాలక సంఘంలో ఉత్పత్తి అయ్యే ప్రతి ఒక్క ఇంటి నుంచి వచ్చే చెత్త అంతా కూడా ఇక్కడికే తరలించి ఇక్కడనే వాటన్నిటిని కూడా ఎరువుగా మార్చే ప్రక్రియ చేయబోతున్నాం. అలానే మనకి డ్రై వేస్ట్ ఏదైతే పేపర్లు కానీ ఇతరత్ర వేస్ట్, డ్రై వేస్ట్ ఉంటుందో వాటన్నిటిని కూడా మనం బేల్స్ ద్వారా ఇక్కడ ఫ్యాక్టరీకి పంపించి అక్కడ పవర్గా కన్వర్ట్ చేయడానికి కూడా మనము ప్రణాళిక రూపొందించుకున్నాం. కాబట్టి ఈ విషయంలో మాకు సహాయ సహకారాలు అందించినందుకు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన పట్టణ నాయకులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించిన మా పురపాలక సిబ్బంది అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఇంకా మనం కష్టపడి పనిచేసి కావలి పట్టణాన్ని స్వచ్ఛ కావలిగా మార్చుకోవడానికి మనమందరం కూడా కృషి చేయాలని కూడా కోరుకుంటున్నాను. Thank you.